Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు వీడియో వచ్చేసి పండుగలకి మనం ఇల్లునైతే deep cleaning చేస్తాం కదా. deep cleaning చేసేటప్పుడు ఎక్కువగా బర్డెన్ కాకుండా ఉండడానికైతే నేను ఏ విధంగా సర్దుకుంటానో అనేది ఈ వీడియోలో అయితే వివరిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఎప్పుడైనా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఒకరోజు డస్టింగ్ పెట్టుకోవాలి, ఒకరోజు వచ్చేసి క్లీనింగ్ పెట్టుకోవాలి. ముందు రోజు వచ్చేసి డస్టింగ్ చేసేటప్పుడు పైన పైనుండి కిందికి సెల్ఫ్లు అయితే సర్దుకుంటూ రావాలి. పేపర్స్ అన్నీ తీసేసి మళ్ళీ కొత్త పేపర్లు వేసి గిన్నెలు కానీ బట్టలు కానీ సర్దుకుంటూ నీట్గా సర్దుకోవాలి. ఒకరోజు మొత్తం డస్టింగ్ పెట్టుకున్నామంటే ఈజీగా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ డే వచ్చేసి వాషింగ్ పెట్టుకోవాలి, అంటే బట్టలు అనేది వాషింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకే రోజు క్లీనింగ్ అండ్ వాషింగ్ పెట్టుకున్నామంటే బర్డెన్గా ఫీల్ అవుతాము. అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి నర్వస్గా అవుతుంది. ఇలాంటి మిషన్ స్టిచ్చింగ్ కానీ చేసేవాళ్ళు, ఎక్స్ట్రా వర్క్ చేసే వాళ్ళకు ఈ విధంగా అయితే వీడియో అయితే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముందు రోజు వచ్చేసి ఇల్లు అయితే మొత్తం సర్దుకున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి ఈ విధంగా బట్టలు అంటే బెడ్షీట్స్ బట్టలు వాషింగ్ మిషన్కి అయితే వేశాను. వాషింగ్ మిషన్ని టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. ఆ లోపు అయితే బెడ్షీట్లను కూడా తీసేస్తున్నాను. ఆల్మోస్ట్ బెడ్షీట్లను అయితే ఎక్కువగా వాడను, కానీ పండుగ కాబట్టి అప్ టు బాటమ్ వరకు అయితే క్లీన్ చేస్తున్నాను కాబట్టి అన్ని బట్టలు అయితే తీస్తున్నాను బెడ్షీట్లని. అదేవిధంగా కర్టెన్స్ని కూడా అన్నీ తీసేసి వేస్తున్నాను. ఈ విధంగా మనని పనిని డివైడ్ చేసుకుంటూ చేసుకున్నామంటే ఎక్కువగా అలసిపోయినట్టు ఉండకుండా ఈజీగా మన పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బట్టలన్నిటినీ పైన బిల్డింగ్ పైకి అయితే తీసుకెళ్తున్నాను. పైన వచ్చేసి మాకు ఇక్కడే ఒక ట్యాప్ అనేది ఇచ్చారు, అక్కడే అయితే బట్టలు అనేది పిండేస్తాను. ఇప్పుడు బెడ్షీట్లను పిండడానికి అయితే ఒక టబ్లో వాటర్ అయితే తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల సర్ఫ్ అయితే వేసి ఈ బెడ్షీట్లను అయితే నానబెడతాను. ఎందుకంటే ఇట్లా నానబెట్టుకోవడం వల్ల మనం వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ వాషింగ్ మిషన్లో వేయడం కంటే నాకు చేతితో పిండడమే బాగా నచ్చుతుంది. అందుకే నేనైతే బెడ్షీట్లను మాత్రం చేయితోటే పిండుకుంటాను. ముందు అయితే నానబెడుతున్నాను బెడ్షీట్లని. రెండు బకెట్లు అయితే తీసుకున్నాను టబ్లని, ఒక టబ్బు ఒక బకెట్ తీసుకొని ఈ విధంగా టూ టేబుల్ స్పూన్ అయితే సర్ఫ్ వేసి నానబెడుతున్నాను బెడ్షీట్లని. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈజీగా మురికి అనేది పోతుంది.
అటు బట్టలు అవుతాయి, ఇటు బెడ్షీట్లు కూడా నానిపోయేలోపు మిగతా పనులు అయితే చేసుకుంటాను. నాకు ఇలా చేసుకోవడమే ఈజీగా అనిపిస్తుంది. ఎక్కువగా అలసిపోకుండా పనులన్నింటినీ కంప్లీట్ చేసుకుంటాను. బెడ్షీట్లన్నింటినీ ఈ విధంగా రెండు బకెట్లో అయితే నానబెడుతున్నాను. ఇవి నానేలోపు ఇంట్లోకి వచ్చేసి ఆల్రెడీ చూపించాను కదా, నిన్న వచ్చేసి మొత్తం సెల్ఫ్లు మొత్తం సర్దుకున్నాను. సర్దేటప్పుడు పైనుండి కింది వరకు సర్దుకుంటూ పేపర్లు మార్చేసుకుంటూ తుడుచుకుంటూ ఈ విధంగానైతే క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చి మనము డీప్ క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నామంటే ఫస్ట్ వంట పని అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పని చేసేలోపు అలసిపోతాం కాబట్టి వంట చేసే పనంతా అయిపోయి డస్టింగ్ అంతా అయిపోయేసరికి అలసిపోతాం కాబట్టి వంట చేయాలంటే చికాకుగా ఉంటుంది. అందుకే మొదలైతే వంట చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సింక్లో అయితే గిన్నెలన్నీ తోమేశాను. అటు బట్టలు నానుతాయి, ఇటు వాషింగ్ మిషన్లో బట్టలు కంప్లీట్ అవుతాయి. ఆ లోపు అయితే సింక్లో ఉన్న గిన్నెలన్నిటినీ తోమేస్తున్నాను. ఇలా పనిని డివైడ్ చేసుకుంటూ ఈజీగా అయితే మనం పనులన్నిటినీ కంప్లీట్ చేసుకోవచ్చు. గిన్నెలన్నిటినీ తోమేశాను. తోమేసి అదే సింకు సింకును కూడా క్లీన్ చేస్తున్నాను. ఒక పని చేసామంటే దానికి సంబంధించిన మొత్తం క్లీనింగ్ అయిపోవాలి. వాష్ చేశాను కాబట్టి సింకును కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను. సింకును కూడా క్లీన్ చేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఇలా రుద్దుకుంటూ సింక్ బ్రష్ ఉంటుంది కదా, రుద్దుకుంటూ కడుక్కున్నామంటే నీట్గా అవుతుంది. ఎప్పుడైనా పని ఉందని భయపడకుండా ఈ ఈ విధంగానైతే ఈజీగా పనులను డివైడ్ చేసుకుంటూ మన పనులన్నింటినీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకే పని చెయ్యం కదా, ఇటు మిషన్ వర్క్ పనులు కూడా ఉంటాయి కాబట్టి అన్ని పనులు చూసుకుంటూ ఇంట్లో పనులు కూడా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇల్లు అయితే ఊడ్చేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయాయని చెప్పేసి వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు అయితే తీసేస్తున్నాను.
మిషన్లోంచి బట్టలన్నీ తీసేసాను. తీసేసి వీటిని అయితే ఆరేస్తాను. బట్టలన్నీ ఆరేసాను. బట్టలు ఆరేసాక ఇల్లు మొత్తం తడబ తడిబట్టతో అంటే మాప్ పెట్టేశాను మొత్తం ఇల్లంతా. ఇప్పుడు ఇంట్లో వరకు పనులన్నీ కంప్లీట్ అయ్యాయి, గిన్నెలు అయిపోయాయి, ఇల్లంతా క్లీన్గా అయిపోయింది కదా. ఇప్పుడు పైకి వచ్చేసి ఈ బెడ్షీట్లను అయితే వాష్ చేసుకుంటున్నాను. ఎక్కువగా వాడను కాబట్టి కొద్దిసేపు సర్ఫ్లో అయితే నానబెట్టేశాను. ఇప్పుడైతే వాష్ చేసుకొని బిల్డింగ్ పైనే మొత్తం ఆరేస్తాను. ఈ విధంగా నాకు ఈజీగా ఉంటుంది. పైన పిండేసుకోవడం, పైన ఆరేసి రావడం వల్ల సాయంత్రం వెళ్ళి మళ్ళీ బెడ్షీట్లన్నీ మార్చేసుకోవడం ఈజీగా అనిపిస్తుంది. ఈ విధంగా మంచిగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. బెడ్షీట్లన్నిటిని పిండేశాను. పిల్లల సాక్సులు మొత్తం పిండేసి షూలను కూడా పిండేశాను. మ్యాట్లు అంటే పండుగ అంటే ఒకే పని ఉండదు కదా, ఇన్ని రకాలుగా పిండేస్తూ ఉండాలన్నీ. అందుకే ఒక రోజు అయితే వాషింగ్కి సంబంధించినవి అన్నీ ఒకే రోజు పెట్టుకుంటాను. డోర్ కర్టెన్లు అన్నీ కూడా పిండేసి ఆరేసాను. ఈ విధంగా అన్నీ బిల్డింగ్ పైనే పిండేసి ఆరేస్తాను కాబట్టి ఎక్కువగా స్ట్రెయిన్ అయినట్టు అనిపించదు. ఇప్పుడు బట్టలు కూడా అన్నీ పిండేసి ఆరేసాను కదా. ఇంట్లోకి వచ్చేసి దేవునికి సంబంధ స్నానం చేసేసి దేవునికి సంబంధించిన వస్తువులు ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇల్లంతా క్లీన్ అయిపోయింది కదా, బట్టలు అయిపోయాయి, ఇల్లంతా నీట్గా ఉంది కాబట్టి దేవుని మందిరం కూడా నీట్గా శుభ్రంగా చేసుకొని ఈ విధంగా దీపం పెట్టుకున్నామంటే ఇల్లు మొత్తం పాజిటివ్ ఎనర్జీతో అయితే ఉంటుంది, నీట్గా అనిపిస్తుంది కాబట్టి దేవుడికి దీపం అయితే పెట్టేశాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.